ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా హైదరాబాద్లో కూడా ఏపీ గ్రూప్ 2 రోస్టర్ ఇష్యూకి సంబంధించి ఆందోళనలు అనేటివి కొనసాగుతూ ఉన్నాయి. సరే, ఈరోజు హైకోర్టు ఈ నెల 23వ తేదీ జరిగే గ్రూప్ 2 మెయిన్స్కి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేదు దాన్ని ఆపడం కోసం. ఇక్కడ మనం జ్యుడిషియరీ ఏమీ నిందించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ ముందు ఏవైతే సాక్ష్యాలుగా ఉంటాయో, వాళ్ళ ముందు ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో బేస్డ్ ఆన్ that only వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటి అని అంటే, ఈ గ్రూప్ 2 రోస్టర్ ఇష్యూస్ మీద ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు అధికారంలో లేనప్పుడేమో తప్పులున్నాయన్నారు. మరి వాటిని సరిచేయాలి కదా. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా వేల మంది జీవితాలకు సంబంధించిన ఇష్యూ కదా. సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి ప్రిపేర్ అయ్యి వాళ్ళ జీవితాన్ని అంతా కనుక దీని మీద పణంగా పెట్టి చివరికి ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఆ ఉద్యోగాలు ఉంటాయి అనే నమ్మకం లేని పరిస్థితుల్లో ఉన్నాము అంటున్నారు వాళ్ళు. ఉదాహరణకు ఒక రెఫరెన్స్గా జార్ఖండ్ చూపెడుతున్నారు. అక్కడ కూడా రోస్టర్లో ఇష్యూస్ ఉండే ఉద్యోగంలో చేరిన 10 సంవత్సరాల తర్వాత కూడా ఉద్యోగాల నుంచి తొలగించారంటున్నారు. అంత ఆందోళన ఉంటే వాళ్ళు అంత నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న కమిటీ వేయలేరా? ఆ కమిటీ మీ నిర్ణయం తీసుకొని రోస్టర్లో ఇష్యూస్ సరిచేసిన తర్వాత పరీక్షలు పెట్టలేరా? ఇంతమంది ఇష్యూస్ మీద ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టదు? మహా అంటే ఆర్థికంగా ఎంత నష్టం కలుగుతుంది వాళ్ళకు ఇవన్నీ చేస్తే? 1 month 45 days కంటే మించి టైం కూడా పట్టదు. మరి ఇష్యూస్ ఎందుకు సరిచేయరు? ప్రిలిమినరీ కంటే ముందే ఇష్యూ స్టార్ట్ అయిందండి బాబు. ప్రిలిమినరీ కంటే ముందే స్టార్ట్ అయింది. బేసిక్గా ఎప్పుడైనా ఒక నోటిఫికేషన్ ఇచ్చే ముందే రాజ్యాంగ నిపుణుల నుండి కూడా మంచి మంచి వాళ్ళ నుంచి కనుక సలహాలు సూచనలు తీసుకోవాలి, ఒపీనియన్స్ తీసుకోవాలి. ఇక ఇందులో రాజకీయాలు చొరబడాల్సిన అవసరం ముమ్మాటికి లేదు. ఇంతకుముందు ప్రభుత్వం ఈ తప్పులు ఉంటే సరిచేసి ఉండాలి, ఆ ప్రభుత్వం సరిచేయకుంటే ఈ ప్రభుత్వం సరిచేసి ఉండాలి. దీంతో సంబంధం ఉన్న వాళ్ళు, ఈ ఫీల్డ్తో డైరెక్ట్గా లింక్ అయిన ఉన్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి గారు ఉన్నారు. చిరంజీవి సార్గా ఆయన ఫేమసే కదా, ఆ చిరంజీవి సారే ఉన్నారు. తాను ఎమ్మెల్సీ కాకముందు ఇదే ఇష్యూ మీద ఏం మాట్లాడారు చూడండి. ఇప్పుడేంటి మరి ఆయన స్పందన? అంటే అధికారంలో ఉన్న వాళ్ళు కొన్ని డెఫినెట్లీ కొన్ని నిరసనలు వాళ్ళకు వినిపించాలి, కొందరి ఆందోళనలు వాళ్ళకు వినిపించాలి. పోనీ ఇప్పుడు హైకోర్టులో ఈ కేసు నడిచినప్పుడు కూడా అటార్నీ జనరల్ ఇష్యూస్ ఉన్నాయని అంగీకరించారు, లేవని చెప్పలేదు, అంగీకరించారు. కానీ ఇప్పుడు వద్దు, మేము తర్వాత సరిచేస్తాము అంటున్నారు. అభ్యర్థుల ఆందోళనలు ఏంటి? సరిచేసి ఎగ్జామ్ పెట్టచ్చు కదా అని. న్యాయమే కదా. అసలు ఏంటో మరి ప్రభుత్వాలు, మరీ ముఖ్యంగా చట్టసభ సభ్యులుగా ఉన్నవాళ్ళు వీటి మీద ఎందుకు దృష్టి పెట్టరో? ప్రతిదీ రాజకీయ కోణంలో కాకుండా అరే ఈ నిరుద్యోగుల జీవితాల కోణాల్లో వీళ్ళెందుకు ఆలోచించరో అర్థమే కదా.
ఎందుకు సీరియస్గా తీసుకోరు ఈ ఇష్యూస్ని? ఎందుకు వాళ్ళని అలా ఇప్పుడు ఆందోళన చేసే వాళ్ళకి రాజకీయాలు ఉంటాయా అండి? ఉంటే రాజకీయంగా ఉండొచ్చు, ఎవరి అభిమానం వాళ్ళది. అందరూ బాధపడతారు కదా, అందరూ ఇబ్బంది పడతారు కదా, అందరూ బాధితులే కదా. కులాలకు అతీతంగా బాధితులు, పార్టీలకు అతీతంగా బాధితులు, ప్రాంతాలకు అతీతంగా బాధితులు. దీంట్లో ఏముంది? అది ఉమ్మడి సమస్య. ఇటువంటి దగ్గరైనా కూడా రాజకీయాలకు అతీతంగా ఎందుకు నిర్ణయాలు తీసుకోబడవో ఒక ముక్క అర్థం కాదబ్బా నాకైతే.